చెప్పండి సార్.
బోరబండ పిఎస్ పరిధిలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారు బెల్ట్ షాప్స్ అని రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన బోరబండ ఎస్ఐ జమాల్ అండ్ షా సిబ్బంది సర్లాని నోన్ బూట్ లెగ్గరు, తన పైన చాలా కేసులు ఉన్నాయి, ఆమె అక్రమంగా లిక్కర్ అమ్ముతుంది అని తెలిసి ఆమె ఇంటికి పోయి రైడ్ చేశారు. అక్కడ వాళ్ళు ఇంటికి తాళం వేసుకుని పోలీసులను చూసి లోపల రానియకుండా అందులో ఉన్న టెనెంట్స్ కూడా ఆమెకు సహకరించి ఆమెను అక్కడి నుంచి బయటకు పంపేయడం జరిగింది. అందులో పోలీసు వాళ్ళు లాక్ తీపిచ్చి లోపలికి వెళ్ళి అక్కడ నూట ముప్పై ఆరు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. అలానే మూడు వేల ఆరు వందల ఇరవై క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. అందులో ఉన్న ఒక టెనెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో అతను సహకరించకుండా ఇది చేశాడని, అతను కూడా అందులో ఉన్నాడని అతన్ని పిలుచుకొని రావడం జరిగింది పోలీస్ స్టేషన్కు. తర్వాత వెరిఫై చేసి అతన్ని పంపించేశారు. ఇందులో సర్లా అనే ఆమె అబ్స్కాండింగ్ ఉన్నారు ఇప్పుడు.
సార్ సార్ ఇంకోటి ఏంటంటే దానిపైన బూట్ పోలీస్ వాళ్ళు బూట్ కాలుతుంది, దాన్ని బేట గేటుని అలా అలా చేస్తూ.
లేదు లేదు లేదండి, వాళ్ళు లోపల ఉన్న వాళ్ళే గేట్ తెరవకుండా అడ్డుకున్నారు. మరియు ఈ పంద్రా ఆగస్టు నిన్నటి నుండి కూడా అసలు రాత్రి నుంచి కూడా అంతా మా వాళ్ళు బాగా తిరుగుతున్నారు. ఇక్కడ కూడా ఈ లిక్కరు అమ్మకూడదు, వైన్ షాప్స్ బంద్ ఉన్నాయి, దీంట్లో కూడా అక్రమంగా అమ్మడము వాటిపైన చర్య తీసుకోవడానికి. అందులో ఈ సర్లా అనే ఆమె పైన చాలా కేసులు ఉన్నాయి. ఆమె రెగ్యులర్గా పాత కేసులు చాలా ఉన్నాయి ఆమె పైన. ఆమెను బైండ్ ఓవర్ కూడా చేశాము. మళ్ళీ అమ్ముతుంటే మళ్ళీ ఆమె బైండ్ ఓవర్ కూడా సీజ్ చేయించి ఆమెను ఆమె పైన
అంటే ఇది ఒకటే ఉందా సార్ బోరబండలో బెల్ట్ షాప్లో ఇంకా సుమారు ఉన్నాయా?
అన్నీ చెక్ చేస్తున్నారు, అందరిపైన రైడ్స్ చేస్తున్నారు. నిన్న ఇన్ఫర్మేషన్ ఈమె పైన ఉంది కాబట్టి నిన్న ఈమెను పోయి పట్టుకోవడం జరిగింది.
అంటే మొత్తం ఎన్ని ఉంటుండే సార్ సుమారు బోరబండలో బెల్ట్ షాప్లో?
రెగ్యులర్గా అమ్మేటోళ్ళు సర్ల ఒకటి, ఇంకొకటి, ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళపైన రెగ్యులర్ నిఘా పెట్టి వాళ్ళు ఎప్పుడు అమ్ముతున్నారో వాళ్ళపైన చర్య తీసుకుంటున్నాం.
చెప్పండి సార్.
బోరబండ పిఎస్ పరిధిలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారు బెల్ట్ షాప్స్ అని రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన బోరబండ ఎస్ఐ జమాల్ అండ్ షా సిబ్బంది సర్లాని నోన్ బూట్ లెగ్గరు, తన పైన చాలా కేసులు ఉన్నాయి, ఆమె అక్రమంగా లిక్కర్ అమ్ముతుంది అని తెలిసి ఆమె ఇంటికి పోయి రైడ్ చేశారు. అక్కడ వాళ్ళు ఇంటికి తాళం వేసుకుని పోలీసులను చూసి లోపల రానియకుండా అందులో ఉన్న టెనెంట్స్ కూడా ఆమెకు సహకరించి ఆమెను అక్కడి నుంచి బయటకు పంపేయడం జరిగింది. అందులో పోలీసు వాళ్ళు లాక్ తీపిచ్చి లోపలికి వెళ్ళి అక్కడ నూట ముప్పై ఆరు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. అలానే మూడు వేల ఆరు వందల ఇరవై క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది. అందులో ఉన్న ఒక టెనెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో అతను సహకరించకుండా ఇది చేశాడని, అతను కూడా అందులో ఉన్నాడని అతన్ని పిలుచుకొని రావడం జరిగింది పోలీస్ స్టేషన్కు. తర్వాత వెరిఫై చేసి అతన్ని పంపించేశారు. ఇందులో సర్ల అనే ఆమె అబ్స్కాండింగ్ ఉన్నారు ఇప్పుడు.
సార్ సార్ ఇంకోటి ఏంటంటే దానిపైన బూట్ పోలీసు వాళ్ళు బూట్ కాలుతుంది, దాన్ని బయట గేటుని అలా అలా చేస్తూ.
లేదు లేదు లేదండి, వాళ్ళు లోపల ఉన్న వాళ్ళే గేట్ తెరవకుండా అడ్డుకున్నారు. మరియు ఈ పంద్రా ఆగస్టు నిన్నటి నుండి కూడా అసలు రాత్రి నుంచి కూడా అంత మా వాళ్ళు బాగా తిరుగుతున్నారు. ఇక్కడ కూడా ఈ లిక్కరు అమ్మకూడదు, వైన్ షాప్స్ బంద్ ఉన్నాయి, దీంట్లో కూడా అక్రమంగా అమ్మడము వాటిపైన చర్య తీసుకోవడానికి. అందులో ఈ సర్ల అనే ఆమె పైన చాలా కేసులు ఉన్నాయి. ఆమె రెగ్యులర్గా పాత కేసులు చాలా ఉన్నాయి ఆమె పైన. ఆమెను బైండ్ ఓవర్ కూడా చేశాము. మళ్ళీ అమ్ముతుంటే మళ్ళీ ఆమె బైండ్ ఓవర్ కూడా సీజ్ చేయించి ఆమెను ఆమె పైన
అంటే ఇది ఒకటే ఉందా సార్ బోరబండలో బెల్ట్ షాప్లో ఇంకా సుమారు ఉన్నాయా?
అన్నీ చెక్ చేస్తున్నారు, అందరిపైన రైడ్స్ చేస్తున్నారు. నిన్న ఇన్ఫర్మేషన్ ఈమె పైన ఉంది కాబట్టి నిన్న ఈమెను పోయి పట్టుకోవడం జరిగింది.
అంటే మొత్తం ఎన్ని ఉంటుండే సార్ సుమారు బోరబండలో బెల్ట్ షాప్లో?
రెగ్యులర్గా అమ్మేటోళ్ళు సర్ల ఒకటి, ఇంకొకటి ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళపైన రెగ్యులర్ నిఘా పెట్టి వాళ్ళు ఎప్పుడు అమ్ముతున్నారో వాళ్ళపైన చర్య తీసుకుంటున్నాం.